అద్వితీయుడవైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమా ప్రభావంలో ఆరోపిస్తున్నాం ప్రభా. నీకు వందనములు తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనాలు. మమ్మల్ని రాత్రి అంతా కూడా కాపాడి సజీవుల లెక్కలో ఈ ఉదయకాలంన లేపారు ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. మా తండ్రి, నీ కృప మా ఎడల హెచ్చుగానున్నది, నీ విశ్వాస్యత నిరంతరం నిల్చును. కాబట్టి ప్రభా, మేమందరము నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం ప్రభా. నీకు వందనములు మా తండ్రి దేవా. ఈ దినం మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానం బట్టి నీకు వందనాలు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, అది వారి స్వాస్థ్యము. ఇదే యెహోవా వాక్కు అని యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో ఇవ్వబడినటువంటి ఆ గొప్ప వాగ్దానం తండ్రి మీరు మా మా జీవితములలో తప్పకుండా నెరవేరుస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. అవును ప్రభా, బైబిల్ గ్రంథంలో ఇవ్వబడినటువంటి ప్రతి వాగ్దానము తండ్రి అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయి తండ్రి. ఇవన్నీ మా కొరకు రాయించబడినటువంటి గొప్ప గొప్ప వాగ్దానములు మా ప్రభా తండ్రి. తండ్రి, మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు తండ్రి. అవును తండ్రి, మాకు విరోధంగా ఏ ఏ ఆయుధములు రూపించబడుతున్నాయో మాకు తెలియదు. మా ఉద్యోగ జీవితంలో ప్రభా మాకు విరోధంగా ఏమేమి జరుగుతున్నాయో మాకు తెలియదు ప్రభా. తండ్రి, నీవైతే సమస్తం ఎరిగినటువంటి దేవుడు మా తండ్రి దేవా, సమస్తమును బాగు చేయ దేవుడు తండ్రి ప్రభా. న్యాయ విమర్శలో మాకు దోషారోపణ చేయు, మా పట్ల దోషారోపణ చేయు ప్రతి వానికి కూడా నీవు నేరస్థాపన చేస్తానని వాగ్దానం ఇస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మాకు విరోధంగా ఎవరెవరు పనిచేస్తున్నారో, మాకు విరోధంగా ఎవరెవరైతే ఆలోచిస్తున్నారో, అవును తండ్రి, ఉద్యోగ జీవితాలలో అనేక మార్లు ప్రభా మమ్మలను అణగద్రొక్కాలని ఎంతోమంది ప్రయత్నిస్తూ ఉంటారు తండ్రి. అయితే అది ఏ మాత్రం సాధ్యం కాదు. అవును ప్రభా, నీవు మాకు మా కొరకు నాయన అద్భుతమైనటువంటి ఒక ప్రొటెక్షన్ని కలగజేస్తున్నందుకు వందనములు. అవును తండ్రి, మేము ఎప్పుడైతే నీవు మా కొరకు ఇచ్చినటువంటి ఆ సర్వాంగ కవచమును ధరించుకుంటామో అప్పుడు ఏ ఆయుధం కూడా మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా మమ్మల్ని తగలకుండా మీరు కాపాడే దేవుడు అంటున్నారు ప్రభా. ఆ ప్రతి పరిస్థితుల్లో కూడా మీరు మమ్మలను క్ష మమ్మలను క్షేమంగా కాపాడే దేవుడు అంటున్నారు. మా తండ్రి దేవా, మమ్మలను ప్రొటెక్ట్ చేసే దేవుడు అంటున్నారు, రక్షించే దేవుడు అంటున్నారు. మా తండ్రి దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీ యొక్క నీతి మాకు మాకు స్వాస్థ్యంగా మీరు ఇస్తున్నావు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. దేవా ప్రభా, ఇంత గొప్ప ధన్యత, ఇంత గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, కుటుంబ జీవితంలోనైనా, సంఘ జీవితంలోనైనా, మా ప్ర మా వ్యక్తిగత జీవితంలోనైనా ప్రభా, మా యొక్క రిలేషన్షిప్స్లోనైనా తండ్రి, ఎవరైనా మాకు విరోధంగా ఏమి ఆలోచన చేస్తున్నప్పటికీ తండ్రి, అదంతా కూడా మీరు మీరు దానిని లయం చేసే దేవుడు అంటున్నారు ప్రభా. నీకు వందనములు చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, మా కుటుంబ జీవితములపైన దాడి చేస్తున్నటువంటి సాతాను శక్తుల యొక్క బలమును ప్రభా యేసునామములో లయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఏ అనారోగ్యము ద్వారానైనా ప్రభా, తెగులు ద్వారానైనా ప్రభా, భయము వల్ల దా కానీ మా తండ్రి ఏదో ఒక రకంగా మమ్మల్ని పడగొట్టడానికి సాతానుడు ఎంతో తీవ్రంగా ప్రయత్నిస్తుండగా ప్రభా యేసునామంలో ప్రతిదీ కూడా లయం చేస్తున్నాం. దేవా ప్రభా, ప్రతి సాతాను శక్తిని లయం చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రం. మా తండ్రి దేవా, నీవెంతో అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. ఓ ప్రభా నాయన, మా జీవితంలో మీరున్నందుకు నీకు వందనములు. మమ్మల్ని అనుదినం నడిపిస్తున్నందుకు వందనములు తండ్రి. ప్రభా, నీ యొక్క ప్రొటెక్షన్, నీ యొక్క దేవదూతల కంచె కాపుదల మాకు ఇస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, నీవు మా ఆశ్రయ దుర్గమై ఉండగా ఉండగా తండ్రి మాకు ఎలాంటి భయం లేదు ప్రభా. మాకు భయం కలిగినప్పుడు తండ్రి నీ యొక్క దుర్గంలోనికి మేము పరిగెత్తి వస్తాం ప్రభా. తండ్రి, మీరు మాకు ఆశ్రయం ఇచ్చే దేవుడు అంటున్నారు. ఆపత్కాలమందు మీరు మమ్మలను దాచి మీ పర్ణశాలలో దాచే దేవుడు అంటున్నారు ప్రభా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవ, ఈ ఉదయ కాలంలో మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకే వందనములు తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవ, మా ప్రభా, మేము మా యొక్క పాపములన్నింటినీ కూడా నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం తండ్రి. దయవుంచి క్షమించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇక మీదట అలాంటి పాపములు చేయకుండా మమ్మల్ని కాపాడండి మా ప్రభానైనా. మరి నీ యొక్క దినదినము తండ్రి నీతో నిత్యమైనటువంటి సంబంధం కలిగి ప్రభా, సహవాసం కలిగి మేము జీవించడానికి ప్రభా సహాయం చేయండి ప్రభా. ప్రతి రోజు కూడా నాయన ప్రభా నీ వాక్యం చదివి ధ్యానించడానికి ప్రభా, నిన్ను ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. నీతో సమయం గడిపిన తర్వాతనే మేము బయటికి వెళ్ళాలి ప్రభా. అంతవరకు కూడా నాయన మా కుటుంబంలో, మా ఇంట్లో తండ్రి మేము నీ యొక్క సంభాషణ లేకుండా మేమేమి చేయకుండా, నీతో సంభాషించకుండా మేము ఈ లోకంలో ఏది చూడకుండా మమ్మలను కాపాడము, మమ్మలను నడిపించమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, ఈ ఉదయము తిరిగి మేమందరం కూడా మా మా పనులకు వెళ్తున్నాము ప్రభా. నాయన, నిన్నటి దినంన నీ యొక్క సన్నిధిలో విశ్రాంతి దినంలో ప్రభా మేము నిన్ను ఆరాధించడానికి మీరు ఎంతో కృపనిచ్చారు. నీకు వందనములు తండ్రి ప్రభా. మరి తిరిగి ఈ దినం నుంచి అనుదిన కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ పాల్గొంటుండగా ప్రభా, నిన్నటి దినాన మేము ఎంత పరిశుద్ధంగా, ఎంత పవిత్రంగా, ఎంత భక్తిగా భయంతో ఉన్నామో అదే విధమైనటువంటి భక్తి భావాలు, అదే విధమైనటువంటి పరిశుద్ధత మేము కలిగి ప్రభా ఈ వారమంతా కూడా మా తిరిగి నిన్ను మందిరంలో కలుసుకునే వరకు, అంతవరకు తండ్రి మీరు మాతో ఉన్నారు. దినదినము మేము నీతో అనుదినము సహవాసం చేస్తున్నాము తండ్రి. అయినా మా జీవితంలో మేము ఈ లోకంలో ఉంటున్నప్పుడు, ఈ లోకంలో తిరుగుతూ ఉన్నప్పుడు తండ్రి మా జీవితాల్ని సరైన రీతిలో నడిపించమని ప్రార్థిస్తున్నాము. మేము ఎప్పుడు కూడా నీకు విరోధంగా ఏ పని చేయకుండా కాపాడండి ప్రభా. నాయన అనుదినము అనేకమైన శోధనలకు మేము గురి అవుతుంటుండగా తండ్రి ప్రభా మేము ఏ శోధనకు కూడా లొంగకుండా కాపాడండి. అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. దేవా నీకు వందనములు. అలాంటి గొప్ప శక్తిని మీరు మాకిచ్చారు. నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నందుకు నీకు వందనములు. ఆ విధంగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనములు మా తండ్రి దేవా. మరి నీవు ఇచ్చిన వాగ్దానం ప్రకారం తండ్రి ఎవరైనా మాకు విరోధంగా ఏదైనా ఆలోచిస్తున్నట్లయితే యేసునామంలో లయం చేస్తున్నాము. మా ప్రభా ఏ ఆయుధం కూడా రూపొంది రూపించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లకుండా మీరు క్యాన్సిల్ చేసేస్తున్నందుకై వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. మా ఉద్యోగ జీవితాల్లో మేము నీకు మహిమకరంగా జీవించేలాగా చేయండి. మా మాటలు మహిమకరంగా ఉండాలి. మా మాటలు ఇతరులకు క్షేమాభివృద్ధిని కలిగించే రీతిలో ఉండడానికి సహాయం చేయండి. మా క్రియలు, మాటలు, నడ నడవడిక, తలంపులు ప్రతిదీ కూడా నీకు నీ చిత్త ప్రకారంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మేము ఇతరులతో వ్యవహరించే తీరు అంతా కూడా నైనా మరి ఎక్కడ కూడా మేము నీకు విరోధంగా ఉండకుండా సహాయం చేయండి ప్రభా. మేము ఎవరి ఎవరిని కూడా హర్ట్ చేసే రీతిగా మాట్లాడకుండా కాపాడమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి. మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా పనులన్నింటిని కూడా విజయవంతం చేయమని వేడుకొంచున్నాము. విద్యార్థులను దీవించండి ప్రభా. ప్రతి బిడ్డ కూడా చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. నీ కాపుదల, భద్రత వారికి దయచేయండి. తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి. చక్కటి టైం మేనేజ్మెంట్ దయచేయండి మా ప్రభా. ఎలాంటి అడిక్షన్స్కు గురి కాకుండా మా తండ్రి దేవా ఏ విధమైనటువంటి ఫోన్ అడిక్షన్స్ కానీ, సోషల్ మీడియా కానీ, ఇంకా దేనికి కూడా అడిక్ట్ కాకుండా, గేమింగ్కు కానీ అడిక్ట్ కాకుండా కాపాడు తండ్రి ప్రభా. తండ్రి మంచి ఏ సబ్జెక్టులో వారికి జ్ఞానం కొదువగా ఉన్నదో దానిని అడిగి పొందుకొనిలాగున సహాయం చేయండి మా తండ్రి దేవా. ఉన్నత స్థాయికి వారిని తీసుకురండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి విజయం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. ఎవరెవరైతేనైనా ఈ దినము అనేకమైన శుభకార్యాలు చేస్తున్నారో వారన్నిటిని వాటన్నిటిలో వారికి తోడుగా ఉండి క్షేమంగా, చక్కగా, జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. వారు చేస్తున్న ప్రయత్నాలు సఫలం చేయండి ప్రభానైనా.
ఎన్నో ఎంతో నిరాశకు నిస్పృహకు గురవుతున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తుము తండ్రి. ప్రభా, వారి పరిస్థితులను బాగు చేయండి. అప్పుల బాధ నుంచి విడుదల అనుగ్రహించండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తగిన కాలంలో మీరు త్వరపెడతారని మేము నమ్ముతూ విశ్వాసంతో ఎదురు చూస్తుండగా ప్రభా, మీరు ప్రతి ఒక్కరికి ఆ విధమైనటువంటి నిరీక్షణ అనుగ్రహించి సంతోషంగా ఎదురు చూసే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన చక్కటి సంబంధాలను మీరు ఏర్పాటు చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా దేవ, సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, వారిని దర్శించండి తండ్రి. వాళ్ళలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి ప్రభా. ఎవరెవరైతేనైనా ప్రభా మరి లోపములు ఏమైనా ఉన్నట్లయితే అలాంటి వారిని ప్రభా మీరు బాగు చేయండి. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా తండ్రి. మీరు సమస్తము సాధ్యపరిచే దేవుడు. సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. చక్కటి సంతానం, చక్కటి ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, ఈ దినము ప్రభా మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను, కీమోథెరపీల గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను దీవించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకునేలాగా వారికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఐసీయూలో ఉన్న వాళ్ళను లేవనెత్తండి ప్రభా. తండ్రి, ఆ కుటుంబ సభ్యులకు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే నాయన ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో వారికందరికీ కూడా నాయన ఆదరణ ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వృద్ధులను, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకొని వారిని క్షేమంగా భద్రంగా కాపాడండి. మహిళలను, చిన్నారులను తండ్రి, ఇంకా ఒంటరి మహిళలను, ఒంటరి తల్లులను మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ప్రభా, మరి నిస్సహాయతలో ఉన్నటువంటి వారు, ఎంతో బాధపడుతున్నటువంటి వారు, కృంగుదలకు గురైనటువంటి వారు, మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించి నాయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి సరిగా చే సరిచేయమని వేడుకొంచున్నాము తండ్రి. నాయన యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా ప్రభానైనా సమస్తము మీ చిత్త ప్రకారం జరుగుతున్నదని మేము నమ్ముతున్నాము. దేవా, మా దేశం దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మా ప్రభానైనా ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీలుగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి మా యొక్క ఆర్థిక వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, న్యాయ వ్యవస్థ సమస్తం కూడా చక్కగా ప్రభా మరి ఎలాంటి నీతి అవినీతి లేకుండా నడుచుకొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, రాజకీయ నాయకులందరూ కూడా, పరిపాలకులందరూ, ఉద్యోగులందరూ కూడా నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా దేశం అంతటా నాయన భయంకరమైనటువంటి అజ్ఞానం ఉన్నది తండ్రి, దయ ఉంచి ఆ అజ్ఞానమును తొలగించమని ప్రార్థిస్తున్నాము. దేవా, నీ సేవకులను ఆశీర్వదించండి. వారందరూ చేస్తున్నటువంటి సేవను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. అనేకులను అనేకులు ప్రభా మారుమూల ప్రాంతాల్లో మరి ఎలాంటి సౌకర్యములు లేని చోట పనిచేస్తున్నట్టు పనిచేస్తున్నటువంటి సేవకులు ఉన్నారు తండ్రి. వారిని మీరు కాపాడండి, వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల ఇప్పుడే కలుగునుగాక. మా తండ్రి దేవా, రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అగునుగాక. మా తండ్రి దేవా, ఎవరెవరైతే అప్పుల బాధలో ఉన్నారో వారందరి అప్పులు కూడా తీర్చివేయబడినట్లుగా మీరు సహాయం చేయండి తండ్రి. వారికి కావాల్సిన శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. కుటుంబంలో శాంతి సమాధానాలు అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభువానైనా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా నెమ్మది దయచేయండి. మరి అందరూ కూడా ప్రశాంతంగా శాంతి సమాధానములతో మనస్పర్ధలు లేకుండా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి యేసునామములో విడుదల కలుగునుగాక తండ్రి. ప్రతి ఒక్కరూ నీ వైపు వచ్చినట్లుగా రక్షణ లేని ప్రతి ఒక్కరి హృదయాలను మరి నీ నీకు విరోధంగా నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి హృదయాలను నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.